దివ్యాంగుల సామాజిక భద్రతకు అండగా నిలవాల్సిన ఒక ప్రభుత్వ ప్రక్రియ చివరికి వాళ్లనే దోపిడీ చేసే ఒక వ్యవస్థగా ఎలా మారింది? ఈరోజు మనం దీని గురించే కొంచెం లోతుగా చర్చిద్దాం. ప్రస్తుత ప్రభుత్వం అధికారంలోకి రాగానే పింఛన్లలో కోత పెట్టాలనే లక్ష్యంతో రీవెరిఫికేషన్ ప్రక్రియను ప్రారంభించింది.
ఈ రీవెరిఫికేషన్ వెనుక ఉన్న ప్రధాన లక్ష్యం లబ్ధిదారుల సంఖ్యను తగ్గించడం. దీంతో ఎన్నో ఏళ్లుగా పెన్షన్ పొందుతున్నవారు కూడా ఇప్పుడు మళ్లీ తమ వైకల్యాన్ని కొత్తగా నిరూపించుకోవాల్సిన ఒత్తిడికి గురవుతున్నారు. ఇది కేవలం పరిపాలనా ప్రక్రియ కాదు, ఒక మానసిక దాడి కూడా. తమ వైకల్యం శాశ్వతమైనదని తెలిసినా ప్రభుత్వం దాన్ని అలా చూడటం లేదనే భావన వారిని కుంగదీస్తోంది. ఒకవేళ కొత్త నిబంధనల ప్రకారం నా సర్టిఫికేట్ పునరుద్ధరించకపోతే నా పరిస్థితేంటి అనే భయం వారిని నిత్యం వెంటాడుతోంది. ఇప్పటికే ఉన్న లబ్ధిదారుల పరిస్థితి ఇలా ఉంటే, ఇక కొత్తగా సర్టిఫికేట్ కోసం దరఖాస్తు చేసుకునేవారి కష్టాలు మరో స్థాయిలో ఉన్నాయి. ఈ రీవెరిఫికేషన్ ఒత్తిడి ఒక ఎత్తైతే, అసలు సమస్యకు ఆజ్యం పోసింది మరో నిర్ణయం. అదే ఈ సదరం క్యాంపుల కుదింపు.
సదరం క్యాంపులు అంటే దివ్యాంగుల వైకల్య శాతాన్ని నిర్ధారించి సర్టిఫికెట్లిచ్చే కేంద్రాలు. ఈ సర్టిఫికెట్ ఉంటేనే పెన్షన్ లాంటి పథకాలు అందుతాయి.
గత ప్రభుత్వ హయాంలో, అంటే వైఎస్సార్సీపీ అధికారంలో ఉన్నప్పుడు, దివ్యాంగుల సౌలభ్యం కోసం రాష్ట్రవ్యాప్తంగా సదరం స్క్రీనింగ్స్ నిర్వహించే ఆస్పత్రుల సంఖ్యను యాభై ఆరు నుండి నూట డెబ్బై మూడుకి పెంచారు. అంతేకాదు, రాష్ట్రంలో ఎక్కడివారైనా తమకు దగ్గరలోని ఏ ఆస్పత్రిలోనైనా స్లాట్ బుక్ చేసుకునే వెసులుబాటు కల్పించారు. దీనివల్ల ప్రక్రియ చాలా సులభంగా అందుబాటులో ఉండేది.
మరి ఇప్పుడు?
అక్కడే అసలు మార్పు వచ్చింది. గత ఏడాది జూన్లో ప్రస్తుత ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఆ సంఖ్యను నూట డెబ్బై మూడు నుండి ఒక్కసారిగా నూట పద్దెనిమిదికి తగ్గించేశారు. అంటే దాదాపు యాభై ఐదు స్క్రీనింగ్ కేంద్రాలను మూసేశారు. దీనికి తోడు మిగిలిన కేంద్రాల్లో కూడా వారానికి ఒక్కరోజే క్యాంపులు నిర్వహిస్తున్నారు. అది ఏపీవీవీపీ అంటే andhrapradesh వైద్య విధాన పరిషత్ ఆస్పత్రులు, ఇంకా బోధనాస్పత్రుల్లో మొక్కుబడిగా నిర్వహిస్తున్నారు.
ఒకవైపు రీవెరిఫికేషన్ పేరుతో ఉన్నవాళ్లందర్నీ మళ్లీ రమ్మని ఒత్తిడి పెంచారు. మరోవైపు సేవలందించే కేంద్రాలను తగ్గించేశారు.
ఇది కేవలం కొరత కాదు, ఒక రకంగా చెప్పాలంటే కృత్రిమంగా సృష్టించబడిన కొరత, ఆర్టిఫిషియల్ స్కార్సిటీ అంటారు కదా, అలా. ఎప్పుడైతే ఒక అత్యవసర సేవకు డిమాండ్ పెరిగి సప్లై తగ్గుతుందో అక్కడ బ్లాక్ మార్కెట్ పుట్టుకొస్తుంది. ఇక్కడ కూడా అదే జరిగింది. ఇటీవల నవంబర్, డిసెంబర్ నెలలకు కలిపి వైద్యశాఖ ఆన్లైన్లో ముప్పై వేల స్లాట్లను విడుదల చేస్తే అవి కేవలం రెండు రోజుల్లోనే పూర్తిగా నిండిపోయాయి. ఇంకా దారుణమేమిటంటే మరో పదమూడు వేల మంది దరఖాస్తుదారులు వెయిటింగ్ లిస్టులో ఉండిపోయారు. అంటే అవసరమైన వారిలో మూడో వంతు మందికి కూడా స్లాట్ దొరకని పరిస్థితి. ఈ డిమాండును, ఈ నిస్సహాయతను ఆసరాగా చేసుకుని మీ సేవా కేంద్రాల నిర్వాహకులు, స్థానిక దళారులు ఒక వ్యవస్థగా ఏర్పడ్డారు. వ్యవస్థలో ఏర్పడిన ఈ ఖాళీని వారు తమకు అనుకూలంగా మార్చుకున్నారు. స్లాట్లు విడుదలైన వెంటనే బహుశా ప్రత్యేక సాఫ్ట్వేర్ లేదా నెట్వర్క్ ఉపయోగించి గంటల వ్యవధిలోనే వేల స్లాట్లను బ్లాక్ చేసేస్తున్నారు.
ఆ తర్వాత వాటిని నిజంగా అవసరమైన వాళ్లకు అమ్ముకుంటున్నారు. ఒక్కో స్లాట్ను పదివేల రూపాయల వరకు అమ్ముతున్నారట.
ఇది కేవలం డబ్బు గురించే కాదు. ఈ దోపిడీ చాలా వ్యవస్థీకృతంగా ఒక పద్ధతి ప్రకారం జరుగుతోంది. ఇది కేవలం కొందరు వ్యక్తులు చేస్తున్న చిన్న మోసం కాదు, ఒక పక్కా ప్రణాళికతో నడుస్తున్న దందా. దీన్ని అర్థం చేసుకోవడానికి మనమొక చిన్న ఉదాహరణ తీసుకుందాం. ఒక నగరంలో ఉన్నట్టుండి సగం రేషన్ షాపులను మూసేసి, అదే సమయంలో అందరూ తమ రేషన్ కార్డులను తప్పనిసరిగా రీవెరిఫై చేసుకోవాలి అని ప్రభుత్వం ప్రకటిస్తే ఏమవుతుంది?
విపరీతమైన రద్దీ ఉంటుంది.
మిగిలిన కొన్ని షాపుల ముందు విపరీతమైన క్యూలు ఏర్పడతాయి. అప్పుడు లైన్లో ముందుకు వెళ్లడానికి లేదా టోకెన్ సంపాదించడానికి ఒక బ్లాక్ మార్కెట్ మొదలవుతుంది. ఇక్కడ సదరం స్లాట్ల విషయంలో జరుగుతున్నది కూడా అదే. ఈ దళార్లు ఇంకా తెలివిగా ప్రవర్తిస్తున్నారు. వారు మొదట స్లాట్స్ విడుదలైన వెంటనే వేల సంఖ్యలో వాటిని బ్లాక్ చేస్తారు. తరచుగా ఈ స్లాట్లు దివ్యాంగులు నివసించే జిల్లాలో కాకుండా వందల కిలోమీటర్ల దూరంలో ఉన్న శ్రీకాకుళం, కర్నూలు, అనంతపురం వంటి జిల్లాల్లో బుక్ చేస్తారు. ఉదాహరణకు గుంటూరు జిల్లాకు చెందిన వ్యక్తికి కర్నూల్లో స్లాట్ బుక్ చేస్తారు. అక్కడే వారి అసలు వ్యాపారం ఉంది. అలా దూరంగా స్లాట్ బుక్ చేసిన తర్వాత స్థానికంగా స్లాట్ దొరక్క ఇబ్బంది పడుతున్న దివ్యాంగులను సంప్రదిస్తారు. వారి దగ్గర డబ్బు తీసుకుని ఆ దూరపు జిల్లాలో ఉన్న స్లాట్ను ఆన్లైన్లో ఉన్న స్లాట్ ట్రాన్స్ఫర్ అనే ఆప్షన్ను ఉపయోగించి వారి సొంత జిల్లాకు మారుస్తారు. ఈ చిన్న ఆన్లైన్ మార్పిడికి వాళ్లు వేలల్లో వసూలు చేస్తున్నారు. ఇది ఒక పక్కా ప్రణాళికతో రాష్ట్రవ్యాప్తంగా అనంతపురం, కర్నూలు, తిరుపతి, గుంటూరు, కృష్ణా జిల్లాల్లో ఒక నెట్వర్క్లా పనిచేస్తోంది.
మొత్తానికి
ఈ రీవెరిఫికేషన్ వెనుక ఉన్న ప్రధాన లక్ష్యం లబ్ధిదారుల సంఖ్యను తగ్గించడం. దానికి తోడు సేవల్లో కోత విధించడం, ఈ క్యాంపులు కుదింపు, ఈ రెండు నిర్ణయాలు కలిసి చివరికి సమాజంలో అత్యంత బలహీన వర్గాలైన దివ్యాంగులను దోపిడీ చేసే ఒక వ్యవస్థీకృత బ్లాక్ మార్కెట్కు దారితీశాయి. వ్యవస్థలో ఉద్దేశపూర్వకంగా సృష్టించబడిన కొరతే ఈ దోపిడీకి ప్రాణం పోసింది. ఇది కేవలం పరిపాలనా వైఫల్యం కాదు, విధాన రూపకల్పనలో ప్రాధాన్యతలు ఎటువైపున్నాయో ప్రశ్నించుకోవాల్సిన సమయం.